ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఫిబ్రవరి 4వతేదీ మంగళవారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి 4వతేదీ మంగళవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు కోరుకున్న విధంగా ప్రతి పనిలోనూ కూడా చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా విజయాలతో మీ పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారండి. సమయానికల్లా మీరు ఏదైతే ఆశిస్తున్నారో అటువంటి శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారు. ప్రతి మాటలోనూ కూడా మీదే పైచేయిగా ఉంటుందండి. నిర్ణయాలు తీసుకునే విషయంలో మీరు చక్కగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలను అయితే తీసుకోగలుగుతారు. అది కూడా ఈరోజు మీ విజయ రహస్యంగా అయితే ఉండబోతుందండి. ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో రాణింపునైతే చూడగలుగుతారండి. చక్కగా లాభాలు రావటం మీరు చేసే పనులలో మీకు మరింతగా సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. మీరు అనుకున్న సమయానికల్లా చేతి నిండా డబ్బును సంపాదించుకోగలుగుతారండి. సంపాదన పెరగడమే కాకుండా పొదుపును కూడా పెంచుకోగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా మీరు ముందు చూపుతో నిర్ణయాలను అయితే తీసుకోగలుగుతారండి. ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా ఆలోచించి వ్యవహరించడం మీరు మరింత విజయాలను పొందే అవకాశాన్ని ఇస్తుందండి. మిత్రుల యొక్క సలహాలను కూడా ఈరోజు తీసుకోగలుగుతారు. అంటే మీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సలహాల మేరకు, వారి యొక్క సూచనల మేరకు కూడా మీరు ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. మీరు ఏది కోరుకుంటున్నా కూడా ఆ పని అంతా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అయితే పనుల్లో మాత్రం కాసింత ఎక్కువగానే పని భారం అనేది ఉంటుందండి. ఒత్తిడి కూడా ఉంటుందండి. అంటే మీరు ఈ పని చేస్తున్న మొదలు పెడుతుంటే మీకు తెలియకుండానే మీలో మనసులో అనిపిస్తుంది, ఈ పని ఎప్పటికీ పూర్తి చేయగలుగుతాను, ఇట్లాంటి ఆలోచనలు అయితే కొంతవరకు వస్తుంటాయి. అయినప్పటికీ కూడా మీరు వాటికే పెద్దపీట వేసి జరుగుతుందా లేదా అని అంత ఎక్కువగా మీరు ఆవేశపడేంత ఆలోచన అయితే ఉండదండి. అంటే కొంతవరకు ఆలోచించినా అది అక్కడతో వదిలేసేసి మీ పనులు ఏవైతే ఉన్నాయో అవి బాధ్యతగా ముందుకు తీసుకుంటూ వెళ్ళిపోగలుగుతారు. దానిలోనే విజయాన్ని కూడా పొందగలుగుతారండి. చక్కటి శుభవార్తలను వినగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి కూడా అన్ని విషయాలలోనూ కూడా ప్రోత్సాహం అనేది లభిస్తుంది. మీరు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా వారు ప్రతి నిర్ణయానికి కూడా ఏకీభవించడం, వారు ప్రతి విషయంలోనూ కూడా మీకు సలహాలను ఇవ్వటం మీకు మరింతగా సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. అయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు చక్కటి అనుకూలత అనేది ఉంటుంది. మానసికంగా మరింత దృఢత్వంగా ఉండగలుగుతారండి. అంటే ఏ పని చేస్తున్నా కూడా పని భారం ఒత్తిడి ఉన్నా కూడా మీరు ఆ పని చేయగలరు అని మీ మీద మీకే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అది కూడా చక్కగా మీరు రాణించే అవకాశాన్ని అయితే ఇస్తుందండి. అయితే కొంతవరకు దూర ప్రయాణాలను అయితే చేయవలసి ఉంటుంది. అటువంటి వాటి విషయాలలో మాత్రం మీరు జాగ్రత్తనైతే వహించవలసి ఉంటుంది. ఎవరికైనా మధ్యవర్తిత్వాలు వహించడం కానీ లేదా షూరిటీ సంతకాలు చేయడం కానీ ఇట్లాంటివి ఏమైనా చేయవలసి వచ్చినప్పుడు మాత్రం ఈరోజు కొంతవరకు మీరు మీ శ్రేయోభిలాషుల సలహాలను తీసుకొని ముందుకు వెళ్ళటం కానీ లేదా వాటిని వాయిదా వేసుకోవటం కానీ చేయటం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే ఎంతో ప్రశాంతంగా సంతోషంగా గడపగలుగుతారండి. అంటే వాటి వలన కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. అందువలన వాటిని ఈరోజు మీరు వాయిదా వేసుకోవటం మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. గతంలో ఏవైతే లావాదేవీలను జరపలేక ఇబ్బంది పడ్డారో అటువంటి వాటి విషయాలను కూడా ఈరోజు మీరు చక్కబెట్టుకోగలుగుతారు. గతంలో ఏర్పడిన ఇబ్బందుల నుంచి కూడా బయటపడగలుగుతారండి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు, డబ్బు పరమైన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా చక్కగా తెలివితేటలతో మీరు వాటినన్నిటినీ కూడా చక్కబెట్టుకోగలుగుతారండి. ఏదైనా ఏ సమస్య వచ్చినా కూడా మీ తెలివితో వాటిని పరిష్కరించుకోగలుగుతారు. మీ యొక్క మాట తీరుతో అందరి మనసులను కూడా గెలుచుకోగలుగుతారండి. అంతటి చక్కటి మాట తీరు, సత్ప్రవర్తన మీ సొంతమవుతుంది ఈరోజు. దైవ సంబంధమైన కార్యక్రమాలలో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొనగలుగుతారండి. దైవం యొక్క అనుగ్రహం అయితే ఈరోజు మీకు ఎక్కువగా ఉంటుంది. దైవ బలం కూడా మీకు వెన్నంటే ఉండి అన్ని విషయాలలోనూ కూడా విజయం వచ్చేలాగా కూడా మీకు చక్కగా సహకరించడం కూడా మీకు ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. అన్ని వృత్తులలో ఉన్న వారికి కూడా ఈరోజు చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. సమయానికల్లా డబ్బును సంపాదించుకోగలుగుతారు. ఖర్చులను కూడా కాసింత నియంత్రణలో ఉంచుకోగలుగుతారు. పొదుపు నిల్వలను పెంచుకోగలుగుతారు. అన్ని విధాలుగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అటువంటి అనుకూలమైన వాతావరణాన్ని అయితే మీరు ఏర్పరచుకోగలుగుతారండి. అది కూడా మీకు మానసికంగా చక్కటి సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. అయితే కొత్త కొత్త ఏవైనా అవకాశాల కోసం కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఏదైనా కొత్తవి ప్రారంభించాలని కానీ, కొత్త వ్యాపారాలను ప్రారంభించాలని కానీ, లేదా కొత్తగా ఏదైనా ఇంకా ఏదైనా చెయ్యాలి అని కానీ ఇట్లాంటి కొత్త ఆలోచనలు అయితే మీ మనసులో ఈరోజైతే ఉంటాయండి. ఆ దిశగా మీరు కొంతవరకు ప్రయత్నాలను చేసి వాటిని అన్నిటిని కూడా అమలు పరుచుకోవడానికి ప్రణాళికలు వేసుకోవటం కానీ, మీ యొక్క పెద్దలను కానీ మీ శ్రేయోభిలాషుల సలహాలు తీసుకోవటం కానీ ఇట్లాంటివి కూడా ఈరోజైతే మీరు చేయగలుగుతారండి. అది కూడా మీకు సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి నిర్ణయాలతో మీరు సంతోషంగా శుభప్రదంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో, విద్యారంగంలో ఉన్న వారి విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే విద్యార్థులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు కోరుకున్నటువంటి చక్కటి శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారు. ఎటువంటి విషయంలోనూ కూడా మీరు అంటే మీ యొక్క సమయాన్ని వృధా చేయడం కానీ ఇట్లాంటి వాటి మీద ఆసక్తి చూపించకుండా మీరు మీ యొక్క విద్య పట్ల మాత్రమే ఆసక్తి చూపిస్తూ మీరు మీరు కోరుకున్న స్థానాన్ని, అది తరగతి గదిలో పరీక్షలైనా, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలైనా, లేదా మీరు ఏదైతే పోటీ పరీక్షలకు హాజరవ్వాలనుకుంటున్నారో వాటిలోనైనా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారండి. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే ఉద్యోగస్తులైన వారు ఉన్నారు, ఉద్యోగస్తుల విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఉద్యోగస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు పనిచేసే కార్యాలయంలో కాసింత పనిభారం, ఒత్తిడి అనేవి ఉన్నప్పటికీ కూడా వాటిని మీరు పెద్దగా పట్టించుకోకుండా మీ పనులన్నిటినీ కూడా మీ బాధ్యతగా మీ ఆలోచనతో ముందుకు తీసుకుని వెళ్ళి చక్కగా సమయానికల్లా పూర్తి చేసుకోగలుగుతారండి. సహ ఉద్యోగుల నుంచి కూడా సహాయ సహకారాలను అయితే పొందగలుగుతారు. అన్ని విధాలుగా మీకు అనుకూలమైన వాతావరణంలో రోజును గడిపి సంతోషంగా మీరు ఉండగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ పెట్టుబడి చక్కగా రాణిస్తుంది. గతంలో తాలూకా పెట్టుబడులు లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ చక్కబెట్టుకోగలుగుతారు. అనుకున్న దానికంటే చక్కటి విజయాలను, లాభాలను పొంది సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసేవారు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా అనుకూలమైన శుభకాలం అయితే నడుస్తుందండి. మీరు కోరుకున్న విధంగా చక్కగా లాభాలను అయితే పొందగలుగుతారు. వ్యాపార విస్తరణ కూడా చేసుకోగలుగుతారండి. మీ యొక్క భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారితో కలిసి చర్చలు జరిపి ప్రణాళికాబద్ధంగా వ్యాపారాన్ని విస్తరణ చేయడానికి అవసరమైన అన్ని అవకాశాలను కూడా మీరు అందుబాటులోకి తెచ్చుకొని వ్యాపార విస్తరణ అయితే చేయగలుగుతారండి. సంతోషంగా మీరు అనుకున్న విధంగా రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో, మార్కెటింగ్ రంగంలో ఉన్నవారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. అయితే మీరు కోరుకున్నటువంటి చక్కటి స్థానాన్ని మార్కెటింగ్ రంగంలో మీరు సంపాదించుకోగలుగుతారు. అనుకున్న దానికంటే రెట్టింపు వేతనాన్ని కూడా, ఆదాయాన్ని కూడా మీరు సంపాదించుకోగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణంలో శుభప్రదంగా రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ యొక్క సమస్య తీరి మీకు అనుకూలమైన మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగం లభించే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అనుకూలమైన విధంగా ఉంటుందండి. మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు చేతికి లభిస్తుంది. ఇక ఎవరైతే ఈ రాశిలో చిరు వ్యాపార రంగంలో ఉన్నారో, చిన్న వ్యాపారస్తుల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు మీ వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. వ్యాపారాన్ని గట్టి పోటీతత్వంతో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు.
లాభాలతో వ్యాపారాన్ని నడిపించి రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక మనం పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు అనుకున్న విధంగా మీరు చక్కగా రోజునైతే గడపగలుగుతారండి. అయితే కొంతవరకు ఒత్తిడి, శ్రమ అనేది ఉంటుందండి. అయినప్పటికీ కూడా వాటిని మీరు పెద్దగా పట్టించుకోకుండా మీరు చక్కగా మీ పనులని యథావిధిగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో, దైవ సంబంధమైన కార్యక్రమాలలో కూడా పాల్గొనగలుగుతారండి. అది కూడా మానసికంగా మీకు మరింత సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. అయితే కాసింత పౌష్టికాహారాన్ని తీసుకోవటం కూడా ఈరోజు మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు కోరుకున్న విధంగా మీరు సమయానికల్లా మీ యొక్క పనిని ముగించుకొని గౌరవప్రదమైన స్థానంలో మీరు వేతనాన్ని సంపాదించుకుని సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. వ్యాపార విస్తరణ చేసుకోగలుగుతారు. వ్యాపారంలో గట్టి పోటీతత్వంతో లాభాల బాటలో వ్యాపారాన్ని ముందుకు నడిపించగలుగుతారండి. మీ శ్రేయోభిలాషుల నుంచి కూడా చక్కటి సహాయ సహకారాలను పొందగలుగుతారు. అనుకున్న విధంగా లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు మీ జీవిత భాగస్వామి నుంచి ప్రతి విషయంలోనూ కూడా మద్దతునైతే సంపాదించుకోగలుగుతారు. వారు ప్రతి నిర్ణయానికి కూడా ఏకీభవించగలుగుతారు. అంతేకాకుండా ఇద్దరు మాట ఒకటే ముందుకు వెళ్ళగలుగుతారండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు అందించడం, వారి సలహాలను ఇవ్వటం మానసికంగా మీకు మరింత సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది, దృఢత్వాన్ని ఇస్తుంది. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికుల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ ప్రేమ వ్యవహారం మరింతగా ముందుకు వెళుతుంది. పెద్దల సమక్షంలో మంచి నిర్ణయాలు తీసుకోవటానికి అవకాశం అయితే మీకు ఏర్పడుతుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ నాయకులు, రాజకీయ రంగంలో ఉన్నవారు ఉన్నారో వారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు కొత్త కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు. చక్కటి నిర్ణయాలను అన్నిటినీ కూడా అమలుపరచగలుగుతారండి. ప్రజాశ్రేయస్సు కోసమే ప్రతి నిర్ణయాన్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. మీ యొక్క సత్ప్రవర్తనతో మీరు తీసుకునే నిర్ణయాలతో అందరి మనస్సుల్లోనూ మీకంటూ ఒక గౌరవప్రదమైన స్థానాన్ని దక్కించుకుని సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే స్థిర చరాస్తులతో ఇబ్బంది పడుతున్న వారికి మీకు అనుకూలమైన మార్పులు జరగటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మధ్యవర్తుల ద్వారా విషయాలు తెలియడం కానీ మీకు మరింతగా సంతోషాన్ని, ఆనందాన్ని కలుగజేస్తుందండి. అన్ని విధాలుగా కూడా ఈ రాశి వారికి రోజు శుభప్రదంగా ఉంటుంది. ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను పొందడం కోసం సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకుని ఆకలితో ఉన్న చిన్నారులకు మీ స్తోమతకు తగ్గట్టుగా ఒకరికి కానీ, ఇద్దరికి కానీ, ముగ్గురికి కానీ పాలను ఆహారంగా పంచిపెట్టడం వల్ల మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.